వాకు.
అసలు ఎంత ఫీల్ అయిపోయి ఫీల్ అయిపోయారో ఫోన్ తీసుకెళ్లేదని.
అడవిలోకి వెళ్ళి పుల్లలు తెచ్చాము. ఫోన్ తీసుకెళ్లకుండా వెళ్ళాము. అడు మా తోటలోకి వెళ్ళాము పుల్లలు తెద్దామని, కానీ ఫోన్ మర్చిపోయి వెళ్ళాం. లేకపోతే అది కూడా వీడియో తీసేవాళ్ళం. ఈ పుల్లలన్నీ నేనే కష్టపడి తీసుకొచ్చా తోటలో నుంచి. చిన్న పాప
జరుగు అటెల్లు.
పైకండి,
ఆగు.
బాగున్నారా?
పై పట్టేయండి, పగలేసేసి ఇంట్లో పెట్టరా.
వచ్చారు.
అది ఛాన్స్ పెద్ద మనిషి ఇచ్చారు.
అటు పైకి లావయ్యాను అంటున్నారు.
కొడవచ్చు అట్టే పక్క నుంచి ఇయ్యి అన్న.
చెప్పేస్తావా?
ఆకలేస్తుంది. మంట ఉందా? మంచినీళ్ళు ఎవరా? బాగా మంట ఉంది. పంచదార మద్దు. కెమెరా ఫోన్ అడ్డం.
కనకబండి కొట్టు
ఈ పొడి మీ కడబెట్టుకుంటారా?
తల్లి కొట్టు కట్టు
ఈ వడబట్టేసాం.
ఆడికి తగ్గి తగ్గించి చెప్పాడు. నేను ఇక అడిగా ఫోటో పెట్టుకోవచ్చా? ఫోటో పెట్టుకోవచ్చు, అన్ని పెట్టుకోవచ్చు, ఫోన్ కాదు కట్టాను. అప్పుడు అది కనెక్ట్ చేసా, కనెక్ట్ చేసినా ఎవడో ఫోన్ చేస్తాడు. నేను కూడా ఐదు నిమిషాలు మాట్లాడుకోవచ్చు దాంట్లో. నా మాట తీసుకో. ఆ ఏడు.
పట్టుకోవచ్చు కదండి, పైకి లేక అలా కర్ర ఎందుకు అందులో? ఇట్లా గిరగిర తిప్పిపోయి కొంచెం నీళ్ళు ఎత్తుదా?
కొంచెం నీళ్ళు తాగు.
ఇక్కడ పెట్టు.
నువ్వు కామ్గా ఉండు.
దీన్ని లేపి ఇందులో పెట్టు. అన్నీ ఎందుకు పోసా? ఏమని అన్ని నీళ్ళ ఎందుకు ఇంకా?
క్లిప్ ఆంటీ బీగియో ఆంటీ బీగియో క్లిప్
అది ఇట్లా కడగాలి, ఆగండి.
అక్క ఇది లేపి దాంట్లో పోయమన్నా అక్క, పొయ్యి అక్క.
ఏ కాలిపోతుంది.
సరిగ్గా పెట్టు,
ఆ పక్క రాయి చిన్నగా ఉంది.
రాయి పెట్టు, ఎలా అడుపు రాయి పెట్టండి.
అమ్మ భవానీ వాళ్ళ అత్తగారు ఏం చేసిద్ది అనుకున్నావు? పిండి పోసేటప్పుడు ఇది వేస్తుంది, పిండి తిప్పేటప్పుడు.
ఎందుకు? ఏ భవానీ వాళ్ళు వస్తారు?
అట్టా కాదా? ఆ ఏంటి బాబు,
పెద్ద భవానీ.
నా బండి ఇప్పుడు నాకు కావాలి. నేను అది మీ మగోళ్ళు వాడితే పని చేయదురా.
అదే బోరుకు వచ్చేసింది బండి, పనిచేయదు.
నన్ను కాదు, నిమిషం తీస్తే ఇలా పడుతుంది.
వేయాలనుకుంటా అక్క.
కొద్ది పంచదార వేసి ఎట్ట మంచిగా దాన్ని పైకి లేకండి, పైకి లేకండి, పైకి లేకండి.
గాలి బుడగలు అంటావా గడ్డలు
సరిపోద్ది, సరిపోద్దమ్మా.
కాదు, ఒక ప్లేట్ పెట్టుకొని చేసుకుంటే బాగుండిద్దేమోగా. అక్క ఎట్ట తీసుకుంటుంది పప్పులో?
ఒక నిమిషం అయిన తర్వాత మళ్ళీ కట్ చేసి మళ్ళీ
పర్లేదా, కరెక్ట్గానే.
ఇంకొంచెం పెద్దది ఉంది కమా.
దబరాగిరి మూత అనుకో, భీముని మూత. నేను తీనా?
పొద్దున్నే దూరంగా వెళ్ళు నువ్వు.
అది కాదు ఇది కాదు అని అంటే సాంబార్ మూత ఎత్తుకొచ్చేయండి.
సాంబార్ మీద ఏమేస్తావు? నువ్వు జరగలేదు. చిన్నమ్మ లాక్కొని దాని మీద పెట్టుకొని వేస్తుందని తెమ్మన్నారు.
కాదు.
చిన్నమ్మ ఏసీ తీసినట్టు మాడిపోతుంది.
తిరగేసుకో. అక్కడ తగి కాగితం బాగానే ఉంది అక్కడ తగి.
అమ్మా అమ్మా అమ్మా
ఫ్రై
ఆగరా ఆగరా హర్షద.
చారులాగా ఫ్రై అది.
ఎంత కలిసాక అప్పుడు కావాలంటే
నైటీ కాలిపోయింది.
నైట్ దాంట్లో జరిగింది.
నైట్ నైట్ కాదు ఇట్లా దిక్కు నువ్వు ఇట్లా ఇట్లా ఇల్లు ఇంటి మీద బట్ట వాళ్ళది ముందు ఆ వచ్చే పిల్లలది అనాథ పిల్లలు.
అది
చాలుగా.
పెడుతున్నారు.
ఎందుకు నాకు చేతి
సపోర్ట్ చేసిందా?
ఫ్యాన్ పెట్ట నాకు ఇది.
ఇదే వీడియో తీస్తుంటే నేను లేపి లేపి తీస్తున్నాను. పక్క పిల్ల వీడియో
అది గడ్డ అయింది.
మంట ఉందా పోతుంది సరిగ్గా?
ఫుల్గా ఉంది. తినేసాడు
పొట్లం చిన్న పొట్లం ఉంటుంది చూడు.
అమ్మ
పోతా చాలు.
ఎక్కువైపోతాయి వాటికి వస్తాయి. ఇప్పుడు మనం వేసే వీటికి ఎక్కువైపోతాయి, అన్నిటికి వస్తాయి కదా.
అన్నిటికీ వస్తాయి.
అన్నిటికీ అనే మరి వేసింది నేను. మళ్ళీ విడివిడిగా వేపడం ఎందుకు?
దీనికి సపరేట్
ఇందులో వేసామనుకో, మధ్యలో వేసామనుకో కలుపుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది.
ఇక చూడు
అందుకని ఏపి మధ్యలో పోస్తాం.
అమ్మా,
తర్వాత నల్ల టబ్బు పెద్దది
దా
ఇది ఉందనుకుంటుగా
ఉంది కదా,
డబ్బా అంటే కొంచెమే ఉంది, అది ఎంత ఉంటుంది.
మన దగ్గర తినేసాడా. ఇది ఎందుకు వేస్తారు?
Okay, very good.
తినేసాడా.
చెల్లింది నీట్గా రెడీ అయింది.
ప్రిన్సీ హాయ్ చెప్పు.
ఎక్కువ అయిపోతాయి అంటవా?
నోట్లో చెప్పింది.
ఎక్కువ ఎందుకు అవుతాయి? అవసరం అయితే ఇది పోసుకున్నాం.
దింపేస్తాడు.
కొబ్బరి బూరెలు బూందీ పూర్తయింది. ఇప్పుడు చక్రాల పిండి కలిపి నైట్కి నైటే చక్రాలు వేసేస్తాం. తెల్లారి ఒక్క పని కూడా చేసే ఓపిక ఉండదు. ఈరోజే పని మొత్తం ఈరోజే, పప్పలన్నీ ఈరోజే వండేస్తాం.
బూందీ పూర్తయింది చూడండి ఫ్రెండ్స్. చూపి
చూపి.
నేనే నా చేతులతో నా చేతులారా చేసిన బూందీ. క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ. చెట్టు కింద ఏమన్నా లైట్గా తీయి ఇద్దరిని. చక్రాలు చేస్తున్నామండి. ఇదిగోండి, మా అందరం తీస్తున్నావా? అందరం నెత్తి మీద
అరే ఇట్లా ముళ్ళుది లేదా?
చక్రాలు చేస్తున్నామండి.
ఉంది కదరా
మా హర్షబాబు చూడండి ఎక్కడ పడుకున్నాడు. నేను పొయ్యి కాడ ఉన్నానని చెప్పి ఎక్కడ పడుకున్నాడు.
భవానీ, దగ్గర దాన్ని చూసాను రా.
పొయ్యి పక్కన మంచం వేసుకుని, పొయ్యి పక్కన మంచం వేసుకుని పొయ్యి కానిచ్చుకుని అటు చూడండి ఎక్కడ పడుకున్నాడు.
అదంటే ఆ మధ్యలో ఇట్లా పెట్టి లేపొచ్చు కదా. వస్తావా?
నేను లేనని, నేను పొయ్యి కాడ కూర్చున్నానని ఆడు పొయ్యి కాడ పడుకున్నాడు.
లో అది కావటం.
ఇటు.